Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Poli Padyami రోజు పోలిస్వర్గ దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, మార్గశిర మాసం ప్రారంభం సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ముప్పై రోజులు దీపారాధనలు చేసిన ఫలితము ఏకకాలంలో రావాలంటే మార్గశిర మాసంలో మొట్టమొదటి రోజు పాడ్యమి రోజు poli swarga deepam అనే ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. దీన్నే poli swarga దీపము లేదా poli padyami దీపం అనే పేర్లతో పిలుస్తారు. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం poli padyami అయ్యింది. ఆ రోజు poli swarga దీపాన్ని అందరూ వెలిగించాలి. ఈ poli swarga దీపాన్ని ఎలా వెలిగించాలంటే దగ్గరలో నది కానీ చెరువు కానీ ప్రవహించే నీళ్ళు ఎక్కడున్నా సరే అక్కడికి వెళ్ళి ఈ poli swarga దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ వెలిగించిన దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. ఈ poli swarga deepam ఎలా వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయంటే ఒక అరటి దొప్ప తీసుకోవాలి. ఆ అరటి దొప్పలో తడి బియ్యపు పిండిని రెండు వైపులా గోడలాగా ఏర్పాటు చేయాలి. గోధుమ పిండి కానీ బియ్యపు పిండి కానీ ఏదైనా సరే తడిపి ఆ తడి బియ్యపు పిండిని అరటి దొప్పలో రెండు వైపులా గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నెయ్యిలో తడిపినటువంటి కుంభవత్తులు అంటే పువ్వొత్తులు ఆ అరటి దొప్పలో ఉంచి వాటిని వెలిగించి చుట్టూ పుష్పాలు అలంకరించి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ అరటి దొప్పను పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. దీన్నే poli padyami దీపం లేదా poli swarga deepam అనే పేర్లతో పిలుస్తారు. అయితే చాలామంది ఈ పోలి దీపాన్ని వెలిగించేటప్పుడు ముప్పై మూడు ఒత్తులు వేసి ఆ ఒత్తులు వెలిగించి దీపాన్ని నదిలో వదిలిపెడతారు. దానికి కారణం ఏంటంటే కార్తీక మాసంలో ముప్పై ఒక్క రోజుల చప్పున తీసుకొని ముప్పై ఒక్క రోజులకి ముప్పై ఒక్క ఒత్తులు, మార్గశిర మాసంలో వచ్చే పాడ్యమి రోజు poli padyami రోజు ఆ రోజుకి రెండు ఒత్తులు, ముప్పై ఒక్క ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ముప్పై మూడు ఒత్తులు ఆవు నెయ్యిలో తడిపినవి వెలిగించి ఈ poli swarga దీపాన్ని పారే నీళ్ళల్లో వదిలిపెడతారు. ముప్పై మూడు ఒత్తులతోనైనా దీపాలు వెలిగించి poli swarga దీపాన్ని నదిలో విడిచిపెట్టవచ్చు. లేదా మీకు వీలైనన్ని ఒత్తులు ఆవు నెయ్యిలో ముంచినవి పువ్వొత్తులు కానీ కుంభవొత్తులు కానీ వెలిగించి నీళ్ళల్లో వదిలిపెట్టాలి. మరి దగ్గరలో నది లేని వాళ్ళు, చెరువు లేని వాళ్ళు, పారే నీళ్లు లేని వాళ్ళు ఏం చేయాలంటే మీ ఇంట్లోనే poli swarga దీపాలు వెలిగించుకోవచ్చు. అది ఎలా వెలిగించాలంటే ఒక పెద్ద రాగి పాత్రలో కానీ రాగి పళ్ళెంలో కానీ నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో అరటి దొప్పలుంచి అందులో పువ్వొత్తులు కుంభొత్తులు ఆవు నెయ్యిలో తడిపినవి వెలిగించి ఇంట్లోనే poli swarga దీపాలు వెలిగించుకోవచ్చు. ఒకవేళ అరటి దొప్ప కూడా లేకపోతే ఏం చేయాలి? అప్పుడు రాగి పాత్రలో రాగి పళ్ళెంలో నీళ్లు పోసి ఆ నీళ్లలో మట్టి ప్రమిదలు ఉంచి ఆ మట్టి ప్రమిదల్లో నూనె పోసి ఒత్తులు వేసైనా దీపాలు వెలిగించుకోవచ్చు.
అరటి దొప్ప లేని పక్షంలో రాగి పళ్ళెం ఉంచి ఆ రాగి పళ్ళెంలో దీపాలు వెలిగించి మనం పోలి స్వర్గ దీపాలు ఇంట్లో వెలిగించుకోవచ్చు. అవి మట్టి ప్రమిద దీపాలైనా వెలిగించుకోవచ్చు, పిండి దీపాలైనా వెలిగించుకోవచ్చు. కొంతమంది దగ్గరలో పారే నీళ్లు లేని వాళ్ళు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాలు తయారు చేసుకుని ఆ చలిమిడి దీపాలు, పిండి దీపాలు రాగి పళ్ళెంలో ఉంచి ఇంట్లోనే రాగి పాత్రలో నీళ్లు పోసి అందులో ఈ పోలి స్వర్గ దీపాలు వెలిగిస్తారు. కాబట్టి మట్టి ప్రమిద దీపాలు కానీ లేకపోతే పిండి దీపాలు కానీ పోలి స్వర్గ దీపాలుగా వెలిగించుకోవచ్చు. అలాగే ఉసిరిక దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. కొంతమంది రాగి పాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఒక రాగి పళ్ళెం ఉంచి ఆ రాగి పళ్ళెంలో ఉసిరికాయ పైన పెచ్చు తీసి ఆవు నెయ్యిలో ముంచినటువంటి కుంభవత్తులు ఉంచి ఉసిరిక దీపాలు వెలిగిస్తారు. ఉసిరిక దీపాలైనా పోలి స్వర్గ దీపాలుగా వెలిగించుకోవచ్చు. కాబట్టి దగ్గరలో నది లేని వాళ్ళు ఇలా ఇంట్లోనే తులసికోట దగ్గర ఇలా పోలి స్వర్గ దీపాలు వెలిగించుకోండి. కార్తీక మాసం నెల రోజులు దీపారాధనలు చేసిన విశేషమైన ఫలితం రావటానికి ఈ పాలి poli padyami రోజు అందరూ తప్పకుండా పోలి స్వర్గ దీపాలు వెలిగించుకోవాలి. అలాగే poli padyami అంటే మార్గశిర మాసం ప్రారంభం అని అర్థం. మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి అయిపోయిందా? సరే, ఓకే. అలాగే కట్, ఇది మళ్ళీ చెప్తాం. అలాగే poli padyami అంటే మార్గశిర మాసం ప్రారంభమైన రోజు. మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో విష్ణు సంబంధమైన ఆలయ ప్రాంగణంలో అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయంలో గంధము, వెన్నపూస ఈ రెండిట్లో ఏదైనా సరే రావి ఆకులో ఉంచి ఎవరికైనా దానమిస్తే విష్ణుమూర్తి సమస్త సంపదలు అనుగ్రహిస్తాడు. అగ్ని పురాణం ప్రకారం ఈ మాసంలో దేవాలయానికి విరాళం ఇస్తే చాలా మంచిది. దేవాలయంలో బావులు తవ్వించటానికి కానీ, అన్నదాన నిమిత్తమై కానీ, దేవాలయంలో సేవల నిమిత్తమై కానీ దేవాలయానికి ఈ మాసంలో విరాళమిస్తే అఖండ ధనప్రాప్తి కలుగుతుందని అగ్ని పురాణంలో చెప్పారు. Poli Padyami మార్గశిర మాసం ప్రారంభం సందర్భంగా పోలి స్వర్గ దీపాలు వెలిగించుకోండి. విష్ణు ప్రీతి కోసం ఈ విధి విధానాలు పాటించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి ఏడు సార్లు దిష్టి తీయండి. ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో పదకొండు మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు పదకొండు సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి ఇరవై ఒక్కసార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా ఇరవై ఒక్కసార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రుబాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.